జంతు కొవ్వు ఏమీ కలపలేదు లడ్డూలు అనని కావాలనే చంద్రబాబు నాయుడు గారు కావాలనే పెడతా ఉన్నాడు లడ్డూలో. ఆ వెంకటేశ్వర స్వామి మీకు చూపిస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఇకపోతే మేము తిరుపతిలో పుట్టడమే గర్వంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మీరేమనుకుంటా ఉన్నారు? సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామితో ఆడుకుంటా ఉన్నారు, చెలగాటం ఆడుకుంటా ఉన్నారు. ఇకపోతే ఆరణి శ్రీనివాసులు గారి నోటు నుంచే ఆ వెంకటేశ్వర స్వామి గారు చెప్పించినారు, లడ్డూలో ఎలాంటిది కలపలేదు, నెయ్యి చాలా ఇదిగా మంచిగా ఉంది అనని ఆ వెంకటేశ్వర స్వామి ఆరణి శ్రీనివాసులు గారి దగ్గర చెప్పించినారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు డ్రామాలాడి వైఎస్ఆర్సీపీ మీద రుద్దద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు నెరవేర్చినారు. మీరు ఒక హామీ కూడా నెరవేర్చకుండా దొంగ హామీలతో దొంగ దొంగ లడ్డు ఒకటి మీకు దొరికింది. లడ్డు ఒకటి దొరికి ఆ లడ్డు మీద ఎలాగయ్యా మీరు కల్తీ అని చెప్తారు? మీకు చంద్రబాబు నాయుడు గారు ఒక సీఎంఏ, మీకు సిగ్గుచేటుగా ఉంది చంద్రబాబు నాయుడు గారు ఒక సీఎం అని చెప్పుకోవడానికి. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు నోరు అదుపు లేదు, పొదుపు లేదు. పవన్ కళ్యాణ్ గారికి అదుపు తప్పి మాట్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి దేవుడి మీద భక్తి లేదు. వాళ్ళ నానే సిగరెట్తో లైటర్తో కాల్చినారంట స్వామి దగ్గర. అక్కడే తెలిసిపోతుంది పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఎంత భక్తినో. నాయనా మీరుండారు నాయనా, జగత్ కిలాడులు వచ్చినారు ఇద్దరు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు మీరుండారు. ఎలాంటి వాళ్ళు నాయనా ఈ దేశంలో మీరు వచ్చినారంటే మాకు సిగ్గుచేటుగా ఉంది. మాకు సిగ్గుచిపోతే చంద్రబాబు నాయుడు గారు కల్తీలు జరగలేదు అనే విషయము మీరు తెలుసుకోండి. మీరు తెలుసుకుంటే ఇకనైనా బాగుపడతారు. ఎందుకంటే వయసుకైనా మేము మర్యాద ఇవ్వాలా. వయసు తప్పి మీరు చేస్తా ఉండారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుల మీద తప్పు చేస్తా ఉండారు. అది తప్పు. ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది. ఈ లడ్డు కల్తీ మీరు అబద్ధం చెప్తా ఉండారనే విషయము. లడ్డూలో ఎలాంటి కల్తీ జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు ఇకనైనా తెలుసుకొని మీరు మారండి. ఇక ఇక ఇంకా చెప్పుకుంటా పోతే మేము కూడా దానికి రెడీ. కరుణాకర్ రెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు కొండపైన చెప్పినారు ఆరతి తీసుకొని ఎలాంటి కల్తీ జరగలేదు అని. అలాగ చెప్తే కూడా ఏమి ఇంకా మీ కాళ్ళకొక్కి మొక్కాలనా చంద్రబాబు నాయుడు గారు? ఏమనుకుంటున్నారు? లడ్డు కల్తీ మీద మీరు ఇలాంటి అవాక్కులు చవాకులు పలికితే మేమేమి ఊరుకోము. మేమంతా ఏ దానికైనా సిద్ధం.